తెలుగు రాష్ట్రాలపై బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఫోకస్ పెంచాయి. ఏపీ రాజ్యసభ స్థానాలకు బీజేపీ పట్టుబడుతుంటే తెలంగాణ బరిలో దిగేందుకు కాంగ్రెస్ అగ్రనేతలు వ్యూహాలు రచిస్తున్నారట. ఏపీ నుంచి మాజీ ప్రధాని రేసులో ఉండగా తెలంగాణ నుంచి కాంగ్రెస్ అగ్రనేత రేసులో ఉన్నట్లుగా సమాచారం. త్వరలో ఏపీ నుంచి ఖాళీ అవుతోన్న నాలుగు రాజ్యసభ సీట్లలో రెండింటిని సాధించుకునే దిశగా కమలం పార్టీ కసరత్తు చేస్తోందట. తెలంగాణ నుంచి రెండు సీట్లను దక్కించుకునేందుకు హస్తం పార్టీ ప్రయత్నాలు చేస్తోందట. ఇంతకు తెలుగు రాష్ట్రాల నుంచి రాజ్యసభకు వెళ్లే నేతలెవరు? Let's watch.
A P కేంద్రంగా రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమిలో కొనసాగుతూనే సొంతంగా బలం పెంచుకునే వ్యూహాలు అమలు చేస్తోంది బీజేపీ. రాజకీయంగా పట్టుబిగిస్తోంది. మరిన్ని రాజ్యసభ సీట్లు కేటాయించాలని chandrababuపై నిశ్శబ్దంగా ఒత్తిడి తెస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు ఏపీ నుంచి బీజేపీ రెండు రాజ్యసభ స్థానాలను దక్కించుకుంది. గతేడాది ఖాళీ అయిన నాలుగు రాజ్యసభ సీట్లలో ఆర్ కృష్ణయ్య, వాకా సత్యనారాయణలకు పదవులు దక్కాయి. పెద్దల సభ సీట్ల విషయంలో బీజేపీ మాటే చెల్లుబాటు అవుతోంది. ఇక ఇప్పుడు ఏపీ నుంచి ఖాళీ అవుతున్న నాలుగు రాజ్యసభ సీట్లలో ఒకటి మాజీ ప్రధానికి కేటాయించే దిశగా కసరత్తు జరుగుతోంది. మిగిలిన మూడు స్థానాలు టీడీపీ, బీజేపీ, జనసేనకు దక్కే అవకాశముంది. ఈ రేసులో మూడు పార్టీల నుంచి ముఖ్య నేతల పేర్లు చర్చల్లోకి వచ్చాయి. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో ఆంధ్రప్రదేశ్ నుంచి నాలుగు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతాయి. వీటిలో రెండింటిపై బీజేపీ హక్కులు కోరుతున్నట్లు తెలుస్తోంది. జనతాదళ్ వ్యవస్థాపకుడు మాజీ ప్రధానమంత్రి హెచ్డి దేవేగౌడను ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక స్థానానికి నామినేట్ చేయాలని బీజేపీ యోచిస్తున్నట్లు సమాచారం. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న జేడీఎస్కు ఏపీ నుంచి అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు ఢిల్లీ వర్గాల సమాచారం. అంతేకాదు, దేవేగౌడ, chandrababu మధ్య దశాబ్ద కాలంగా మంచి సాన్నిహిత్యముంది. ఇక దేవేగౌడతో పాటు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డిని మరో స్థానానికి నామినేట్ చేయాలని బీజేపీ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక పారిశ్రామికవేత్త నుండి ఎంపీగా మారిన సానా సతీష్కు టీడీపీ మరోసారి మద్దతిచ్చే అవకాశం ఉంది. జనసేన పార్టీ వ్యాపారవేత్త లింగమనేని రమేష్ను బరిలోకి దింపనున్నట్లు తెలుస్తోంది. ఆయనకు ముందస్తు హామీ లభించిందని భావిస్తున్నారు. అయితే అభ్యర్థుల జాబితాలో చివరి నిమిషంలో మార్పులు జరిగే అవకాశం ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కేంద్రంలో, ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండటంతో రాజకీయంగా ఆసక్తికర సమీకరణాలు తెరమీదకు వస్తున్నాయి. జాతీయ స్థాయిలో బీజేపీ భవిష్యత్తు వ్యూహాల్లో భాగంగా ఏపీలో ఉన్న అవకాశాలను దుర్వినియోగం చేసుకుంటోంది. జాతీయ స్థాయిలో ఏకంగా డెబ్బై రెండు రాజ్యసభ స్థానాలకు రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు జరగనున్నాయి. పదవీ విరమణ చేస్తున్న వారిలో మల్లికార్జున ఖర్గే, మాజీ ప్రధాని హెచ్డి దేవేగౌడ, దిగ్విజయ్ సింగ్, శిబు సోరెన్ వంటి నాయకులున్నారు. ఇక తెలంగాణ నుంచి ఎన్నికైన కాంగ్రెస్ నేత అభిషేక్ మను సింఘ్వి, బీఆర్ఎస్ కు చెందిన కేఆర్ సురేష్ రెడ్డి కూడా రిటైర్ కానున్నారు. కాంగ్రెస్ నాయకుడు అభిషేక్ మను సింఘ్విని తిరిగి నామినేట్ చేయాలని భావిస్తున్నారు. అయితే బీఆర్ఎస్ సభ్యుడు కేఆర్ సురేష్ రెడ్డి స్థానంలో మల్లికార్జున ఖర్గే పోటీ చేస్తారనే ప్రచారం సాగుతోంది. రాష్ట్రాల్లో ఖాళీలు, పలు రాష్ట్రాల్లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలను పరిగణలోకి తీసుకుని రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కొత్తగా రాజ్యసభకు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు అభ్యర్థులను ఖరారు చేయనున్నాయి. తెలంగాణ నుంచి కాంగ్రెస్ ముఖ్య నేతలకు ఛాన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా ఏపీ నుంచి మాత్రం బీజేపీ వ్యూహాలకు అనుగుణంగా అభ్యర్థులు ఖరారు కానున్నారు. మొత్తానికి ఏపీపై బీజేపీ, తెలంగాణపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టాయి. ఏపీలో రెండు స్థానాలను దక్కించుకునేందుకు బీజేపీ టీడీపీపై ఒత్తిడి తెస్తోంది. మరోవైపు తెలంగాణ నుంచి మల్లికార్జున ఖర్గే బరిలోకి దిగనున్నట్లు తెలుస్తోంది. మరి వీరు రాజ్యసభకు నామినేట్ అవుతారా లేదా తేలాలంటే వేచి చూడాల్సిందే.